ఇల్లాలే ఈ జగతికి జ్యోతి, పతిని మురిపించి వలుపుల వీణగా తల్లిని మరిపించే ఇల్లాలే దేవత.
గడక చేస్తుంది, ఎట్లా చేస్తుందో చూడండి.
పొద్దున నానబెట్టాలి అని చెప్పు.
ఇగో ఎన్ని ఎన్ని గంటలు నానబెట్టాలంటే ఇవి?
ఒక గంట అయితే చాలు.
గంటనా? మాయిజొన్నలే కదా, మాయిజొన్నలు. చూద్దాం ఇప్పుడు అంటే ఎట్లా చేస్తుందో గడక నేర్చుకుందాం మనం.
కర్రీ
కర్రీ వంకాయ, బీరకాయ, టమాటా కలిపినవా?
రెండు వేసిన
ఉదయాన్నే
ఇప్పుడు రెండు గంటలు నానబెట్టుకున్న అంటే నైట్ కూడా నానబెట్టుకోవచ్చు కదా, అంటే ముందు రోజు నైట్ ముందు రోజు నైట్ కూడా నానబెట్టుకోవచ్చు.
పెట్టుకో.
ఆంటీ వాళ్ళు అయితే ఇట్లా చేసుకుంటారట. ఇప్పుడు మిక్సీ పడుతుంది అనమాట. ఎట్లా అంటే బరకగానా అంటే కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూ చూడండి ఇక మస్తు హెల్దీ కదా ఆంటీ ఇది గడక.
గడక ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు మీకు ఇంత పెట్టాలనే పెట్టిన
రోజు ఉదయాన్నే మంచిగా పొద్దున టిఫిన్కి బదులు దీంట్లో కొలెస్ట్రాల్ ఉండదు, ఏది ఉండదు, సాంబార్ పోసుకోవచ్చు, పెరుగు వేసుకొని తినవచ్చు.
ఆయిల్ ఉండదు.
పజ్జొన్న గడక అంత మంచిది ఆరోగ్యానికి. దాంట్లో కొంత రాగుల పిండి కూడా కలుపుకోవచ్చు.
హెల్దీ.
చాలా
ఇంకా ఇట్లా పట్టిందా ఆంటీ? ఇది jonna annam అని కూడా అంటారు.
మళ్ళా
అసలు సిటీలో ఇప్పుడు jonna annam అన్నం అని చేసుకుంటారా ఆంటీ?
ఇప్పుడు ఇప్పుడు అన్నం అన్నట్టే ఇంకేంది.
ఇదే హెల్దీ అని అన్నం అన్నట్టేనా ఇంకేంది? ఇంకో ఇట్లా పట్టాలనా అంటే ఒకసారి చేయితో ఇట్లా అట్లా అట్లా పట్టుకొని ఎసరు పెడతారా అంటే ఇప్పుడు?
అగో దాంట్లో ఎసరు పెట్టిన.
ఇది ఎసరు అంటే ఇది ఏమన్నా వాటర్ కొలుసుకోవాలనా అంటే అవసరం లేదా?
ఏ అవసరం లేదు, మనం అవసరం ఉన్నంత పోసుకో.
అందాదా ఆంట అయితే అందాదా
కొద్దిగా తక్కువ ఉంటే పోసుకోవచ్చు, ఏం కాదు. ఇక కొద్దిగా
ఏం కాదు, అందాదతోని ఇన్ని పెట్టింది అనమాట. ఇప్పుడు గ్లాస్ గ్లాస్ ఉంటాయా అంటే అవి మాయిజొన్నలు?
మూడు గ్లాసులు చిన్న
ఆంటీ మంచిగా ఇట్లా కుర్చీ వేసుకొని ఇక వంట చేస్తుంది అనమాట. ఈ ఎసర్లో ఏమన్నా ఉప్పు వేసుకుంటారా అంటే?
ఏ చేపైనా కొంచెం ఏం
ఉప్పు వేస్తావా ఇలా ఇలా అయ్యవా?
వేయ ఉప్పద్దు వేస్తాము,
ఉప్పు ఎక్కువ అవుతుంది కదా,
ఉప్పు ఏం అవసరం లేదు.
అవసరం లేదు.
పెరుగు పెరుగు వేసుకొని
ఇప్పుడు ఎసరు పెట్టి ఇక మూత పెడితే ఎసరు వచ్చినాక అదే ఇది వేయాలి.
ఇది వేయాలి. ఇది పోసి అది ఉండలేకుండా కలబెట్టి
ఆంటీ కర్రీస్ మస్తు టేస్ట్. నేను వచ్చిన కాంచి తింటాను కదా, మంచిగా ఘాటుగా ఎంత బాగుంటాయో అసలు టేస్ట్. సేమ్ ఇక అమ్మ లెక్క మా అమ్మ లెక్క. ఇప్పుడు బీరకాయ కర్రీ పోపుకేసింది అనమాట. అన్నీ ఫ్రెష్ వెజిటేబుల్స్ తింటారు ఆంటీ వాళ్ళు.
ఓ ఇక
ఎక్కువ తింటా నేను.
ఆకుకూరలు కాయగూరలు ఇష్టమట అంకుల్కి.
ఏ మటన్ లేకున్నా పర్వాలేదు.
మటన్ చికెన్ ఇష్టం లేదంట అండి అంకుల్.
మటన్ చికెన్ అవసరం లేదు, అది ఆరోగ్యానికి హానికరమే. మంచి బీరకాయ పీసు ఉంటుంది, సోరకాయ, కాకరకాయ, టమాటా, పచ్చకూర, పాలకూర, ఇలా
ఇంటి ముందు అన్ని కూరగాయలు వేసుకున్నారు, చూపించిన కదా మీకు.
బ్రహ్మాండంగా మంచి.
మీ పాట మీ పాట అందరు మెచ్చుకుంటారు అంకుల్, మస్తు వాడిల్లని.
ఇంకా పాడతా. మీ మీరు వినేంత అదృష్టం నాకు దొరికినందుకు నా మీద ఉన్నటువంటి
మాకు అదృష్టం, మా అదృష్టం కూడా మీ పాటలు వినడం.
మీ అదృష్టం కాదు, నా అదృష్టమే కూడా ఉన్నది.
ఇట్లా ఇప్పుడు కనుమరుగైతానే ఈ పాటలు. ఎవరైనా పాడతారు అంకుల్? ఎవ్వరు పాడతలేరు అసలు.
అయితే ఇదే కాదు, మంచిగా మీరు వినేంత ఓపికతోటి విన్నందుకు, నా పాట విన్నందుకు నా నేను ప్రతి ఒక్కరికి అందరికీ నేను నమస్కారం చేసి చెప్తానా, చెయ్యాలి.
మేమే మేమే మీకు నమస్కారం చేయాలి. మాకు పాట మంచిగా.
నేను కూడా మీకు చెప్పాలి, ఎందుకంటే మీరు కూడా వినే ఓపిక ఉన్నది కాబట్టి వినాలే ఓపికే. కొందరు ఏదో పాట అంటే ఏందో అనుకుంటారు, మాట అంటే ఏదో అనుకుంటారు. ఎవరి పనులు కాదు, పాటతోటి మనిషి మంచి ఉత్సాహంగా మంచిగా ఆనందంగా ఉంటాడు. మంచిగా అందరు నవ్వించుకుంటా మంచిగా నవ్వుకుంటా అందరితో మంచిగా కలిమితంగా మాట్లాడుకుంటూ ఫోన్లలో కూడా అంతే, కలిసినప్పుడు కూడా మంచిగా ఉండి నాన్న ఏం చేస్తున్నారు బిడ్డ, మంచిగా ఉన్నారా, అందరు మంచిగా ఉన్నారా.
కానీ ఈ ఏజ్లో మీరు ఇట్లా మంచిగా యాక్టివ్గా, ఇంత యాక్టివ్గా ఉండడం అసలు గ్రేట్ అంకుల్. మీ మీ హెల్దీ ఫుడ్డే
నేను
అంటారు అందరు గట్టినే
ఫస్ట్ నుంచి కూడా.
ఒక్కని తినే కాదు, అన్నం ఎంత శాకం అంత తింటా,
అంటారు.
అదే కర్రీ ఎక్కువ తింటారంట అంకుల్.
కర్రీస్ ఎక్కువ తింటా.
నేను వచ్చిన కాంచి కూడా చూస్తాను కదా, ఆంటీ కూడా చెప్తుంది కర్రీ
అరకిలో బీరకాయలు మా ఇద్దరికే సరిపోతాయి.
పొద్దు మళ్ళీ ఒకటే పూట అట్లా. అదే మంచిదట అంకుల్, మరి హెల్దీ అంట.
మంచిగా అన్నం తక్కువ శాకం ఎక్కువ
కర్రీ ఎక్కువ తింటేనే మంచిదంట. సెవెంటీ ఇయర్ సెవెంటీ ఇయర్స్ అంట అంకుల్. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాడో. పెద్ద చెట్టు కొట్టిండు మేము వచ్చిన రోజు అయితే అసలు నాకైతే పరేషాన్ అయింది. ఇక ఇప్పుడు ఎసరు అంటే ఎసరు వచ్చింది, ఇక పోసింది గడక పోసింది ఆంటీ.
పెడుతూనే ఉంటుంది.
మాయిజనలు ఎక్కడ తీసుకుంటారా అంటే ఇక్కడే తీసుకుంటారా?
కిరాణా షాపులలో దొరుకుతాయి.
కిరాణా షాప్లో అరవై రూపాయల కిలో.
ఇంకా దీన్ని ఇప్పుడు ఉడికించాలి.
మంచిగా దగ్గరికి వస్తుంది, ఎసరు ఎసరు లేకుండా అవుతుంది ఉడికేటారకు.
అదే అదే.
అప్పుడు ఇసిరేదాన్ని,
అప్పుడు ఇసురేదా?
ఏమైనా ఇసిరి ఇట్లా పోసేది. ఇప్పుడే అలకటి పని అనిపిస్తాను నాకు.
ఇప్పుడు ఇది ఇది అలకగా అనిపిస్తుంది. గ్రైండర్ పట్టుకొని పోసుకుంటే మంచి ఫ్రెష్గా ఉంటుంది.
మా యారాలు అన్నది కదా, ఇట్లా పోయేవే నేను ఇట్లనే పోతానా అని చెప్పింది. అట్లనే పోతాను ఇక. ఇక.
ఇట్లా కర్రీ చేస్తావు ఇక. ఏదున్నా ఈ గడకలోకి అంకుల్ అయితేనేమో చల్లనా పెరుగు.
నాకే పెరుగు
ఆహా, అంటే ఏమో పెరుగు వేసుకొని తింటారంట. ఇక అంకుల్ అయితేనేమో కర్రీయే.
కర్రీ ఎంత ఎంత కర్రీ పడితే అంత కథం.
చూసారా jonna annam ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. నేను కూడా ఇంకా దీనికే షిఫ్ట్ అయిదామని అనుకుంటున్నా. కర్రీ అవుతుంది వెనకట.
చేసేది పుల్లోళ్ళం పెంచేదాన్ని, మంచిళ్ళు తెచ్చేదాన్ని, ఉప్పు నీళ్ళు తెచ్చేదాన్ని, ఊడ్చల్లుడు. ఓ ఇక పని అంటే ఇక చెప్పలేని పని.
కష్టపడ్డారు బాగానే.
వేరే కాంచెలి నీళ్ళు వాటర్ ఎత్తుకొచ్చేదాన్ని. అప్పుడు నల్లాలా ఏమన్నా.
అంతే. ఇక మెల్లగా దగ్గరికి అవుతుంది. అబ్జర్వ్ చేస్తున్నారా మీరు? మంచిగా దగ్గరికి అయింది ఇప్పుడు ఇక.
తుక్క తుక్క ఉడుకుతుంది, కళ్ళు వెళ్ళి.
ఇక అట్లా ఉడకాలన్నమాట, దగ్గరికి రావాలి మొత్తం. ఇట్లా మంచిగా ఇంకా కుత కుత అని ఉడకాలంట. మొత్తం ఉడికినాకనే దించుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టుకుంటే ఇంకా jonna annam రెడీ. గడక, మా భాషలో అయితే గడక అంటారు. ఇట్లా గడక రెడీ అయింది. ఇంత గట్టిగా అవుతుంది అనమాట. ఇట్లా ఇది గడక, పెరుగుతో తినచ్చు. ఆంటీ కర్రీ కూడా తీసుకొచ్చింది, కర్రీతో కూడా తినచ్చు. నాకంట ఇదేమో నాకు తీసి పక్క పెట్టింది ఆంటీ. నేను పెడతా అంకుల్. ఇప్పుడు అంకుల్ మనకు తిని టేస్ట్ ఏంటి అనేది చెప్తారు. అట్లా అట్లా కర్రీ చేసుకుంటారంట అంకుల్. ఆంటీ ఏమో పెరుగేసుకుంటారంట, పెరుగు ఇష్టం అంట ఆంటీకి. ఎన్ని ఇయర్స్ అవుతుంది అంకుల్ ఇట్లా గడక? ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు గడక తినబట్టి?
నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి కూడా పజ్జొన్న గడక అంటే నాకు ఇష్టమే. అప్పుడు పాతకాలంలో కూడా పజ్జొన్నలు బాగా పండేది.
నీకు షుగర్ వచ్చే ముందు కూడా షుగర్
నాకు పజ్జొన్న గడక కూడా మంచి ఆరోగ్యానికి మంచిదని తినేది.
పదిహేడు ఏళ్ళు అయితే ఆ షుగర్ వచ్చింది.
అప్పుడు కూడా మొదలే గడక తినేది, మంచి ఆరోగ్యంగా ఉన్నాము.
అమ్మ చేసి పెట్టేది మీ అమ్మ అప్పుడు.
అమ్మ అమ్మ కూడా గడక చేసేది, మంచిగా తినేది. మంచి అప్పటోళ్ళు అప్పటి ఈ గడక తిన్న బలమే ఇప్పుడు నాకున్నది బిడ్డ.
అంతే మరి, అంతే.
మంచిగా దీనికి ఏ మందు కొట్టకపోయేది, ఏది లేకపోయేది.
అవును.
ఇవాళ బీపీటీ అని పెట్టిర్రు, రేపు వరకు వచ్చేదాకా దోమపోటని మందులు కొడతాండ్రు. కాయగూరలు రోజు తెంపేదాకా ఈ వాటికి మందులు కొడతాండ్రు. వాటితోటి అన్ని రోగాలు పడిపోయినరు ఈ మందులతోటి.
అవును.
ఇది ఇప్పుడు ఇగో ఈ జొన్న గడక మంచి ఆరోగ్యానికి మంచిది, మంచిగా ఉంటుంది. దీంట్లో కొలెస్ట్రాల్ లేదు, ఏది లేదు. ఇంత కర్రీ చేసుకోవచ్చు, సాంబార్ పోసుకోవచ్చు, పెరుగు ఏదైనా చేసుకోవచ్చు,
ఏదైనా ఇక ఏదైనా నడుస్తుంది.
అదే పులుసు కూర కూడా.
మంచిగా ఉంటుంది. ఇప్పటికీ నేను మంచి డెబ్బై సంవత్సరాలైనా ఈ పజ్జొన్న గడక తిన్న అయినా మంచి షుగర్ ఉన్నా కూడా మంచిగా ఉంటానా, ఇప్పటికైనా హెల్తీగా ఉంటానా, మంచి పనులు చేస్తాను.
హెల్తీగా ఉంటాను. మరి సుధాంష్కి చెప్పు తినమని, నేను చేసి పెడతా.
సుధాంశు మంచిగా తినాలి నాన్న.
<laughs> ఇదంతా ఆంటీ వాళ్ళ ఇల్లు. అటు సైడ్ స్టోర్ రూమ్, ఇది హాలు, ఇది ఇక్కడ డైనింగ్ టేబుల్ లాగా, అది బెడ్రూమ్, అది కిచెన్.
ఇది మంచిగా మంచిగా ఇది గడక తినట్లనే ఇట్లా మంచిగా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా ఈ జొన్నలు, రాగులు ఇవి అన్నీ కలుపుకొని మంచిగా తింటే ఇంకా మంచిది, హెల్తీగా ఉంటుంది.
తినాలి. హెల్దీ.
మన ఇవి
సామలు కొర్రలు
కొర్రలు, సామలు, అరికెలు, గివి గివి కూడా చిరుధాన్యాలు.
సామలు, అరికెలు, చిరుధాన్యాలు.
మళ్ళీ దోశలకు కూడా బియ్యపిండి
ఆంటీ నానబెడుతుందంట, అదే అమ్మ చెప్తాంది. అది కూడా ఒక వీడియో తీద్దాం.
అయితే అయితే దోశలకు కూడా ఈ బియ్యపిండి ఒకటి కాదు, దాంట్లో మినువులు, పచ్చజొన్న, సోయా
అన్నేస్తుందట. అదే అదే సోయా చిక్కుడు, అవును అది
సోయా చిక్కుడు కూడా.
చిక్కుడు, అన్నీ ఉలువలు ఇంకా కలిపి వేసి
హెల్దీ కదా. ఇవన్నీ కలిపేస్తుందంట దోశ. నాకు మొన్న ఇచ్చింది ఆంటీ, అసలు ఎంత మంచిగా అనిపించిందో. జొన్న రొట్టె కూడా చేస్తుంది ఆంటీ.
మంచిగా ఇవన్నీ కలిపి పొద్దు పొద్దుకి నానబోసి పొద్దుగాల గ్రైండర్ పట్టి గ్రైండర్ పట్టి మంచిగా పొద్దున దోశ వేసుకొని కర్రీ పెట్టుకొని తింటే.
ఈ జొన్నలు జొన్నలో కూడా ఇప్పుడు రాగులు ఇవన్నీ కలుపుతారా?
చట్నీ కూడా చేయట్లేదు ఆంటీ, మంచిగా కర్రీనే.
కర్రీసులు, కాయగూరలు, బీరకాయ, సోరకాయ. సోరకాయ అంటే నాకు ఇష్టం.
నాకు కూడా.
సోరకాయ ఒక అరకాయ అరకాయ నేను ఒక్కనే తింటా, మంచిగా ఉన్నా అందుకే.
అరకాయ అరకాయ అంకులే తింటారంట.
మంచిగా ఉంటానా అందుకే మంచిగా ఇది ఉంటానా, ఇప్పటికీ ఇది ఉండాలా.
Very good.
ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినట్టు నాకు దోషం చెప్తానా, మీరు కూడా పాటిస్తే మంచిదని ప్రతి ప్రతి ఒక్కరికి
మంచిది మంచిది, హెల్దీ. అవును, నేను పాటిస్తా అంకుల్, నేను పాటిస్తా, నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా పాటిస్తారు. ఇప్పుడు నువ్వు అది తిని మాకు మా వాళ్ళకి టేస్ట్ చూపిగా ఎట్లుంది ఏం కథ చెప్పు, ఎట్లుంది అనేది.
మంచిగా ఎంత బ్రహ్మాండం అంటే పద్దున్న గడక మంచిగా శాకం కలుపుకొని తింటే ఎంత ఆకలి కాదు, ఆనందం.
ఉమ్. ఉమ్. నేనైతే ఎప్పుడు తినలే, మా అమ్మ చిన్నప్పుడు పోసేది, కానీ మొక్కజొన్నతో పోసేది. మొక్కజొన్న మంచిది కాదు కదా,
ఇంకో
మొక్కజొన్న వాతం.
పాతం.
వాతం అది ఇది కానీ అది ఇది పసుపు చాలా మంచిది.
ఉమ్. ఇంకా ఇట్లా కలుపుకోవాలి కర్రీ ఉన్ను అది అట్లా కలుపుకొని.
శాకం ఇంకో చాలా ఎక్కువ కలుపుకుంటాం.
ఉమ్. చాలా ఎక్కువ కలుపుకుంటారు అంకుల్ అట్లా.
ఇంకో
ఎంజాయ్ చేస్తారు ఫుడ్ని, ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేస్తారు అంకుల్.
ఇట్లా
అట్లా అట్లా తినాలి. సుధాంశు చూస్తాను, సుధాంశు సుధాంశు రెడ్డి తాతను చూసి నేర్చుకో.
తిండి తిండి తింటేనే కండ ఉంటుంది. కండ కలవాడే మనిషి దేశం అంటే మట్టి కాదు, ఈ మనిషి అన్నాడు
ఉమ్, అట్లా.
గురజాల అప్పారావు.
ఆ,
మంచిగా తినాలి, కష్టం చేయాలి, మంచిగా చదువుకోవాలి.
ఇగో బాబు, నీ నీ అంతప్పటి నుంచి తాతయ్య వ్యవసాయం చేసింది.
ఆ,
ఏదికి అంతే.
నాకు చదివించేటోళ్ళు లేరు.
చదివి సాదేటోళ్ళు లేరు, చదివించేటోళ్ళు.
ఆ, ఆ,
సెవెంత్ దాకా నేను చదివిన.
ఆ. పేపర్ చదువుతారు అంకుల్ ఇప్పటికి కూడా
పేపర్ చదువుతా, కాగితాలు రాస్తా, అన్ని
కాగితాలు రాస్తానా?
అన్నీ.
పనులు ఊళ్ళో కాగితాలు రాస్తా, ఎవరికైనా.
చిన్నపాటి మ్యారేజ్ బ్యూరో పెట్టుకో ఇక, మ్యారేజ్ కూడా చూస్తా, మ్యాచ్లు చూస్తా అన్నట్టు అంకుల్ చూస్తాండు.
మ్యారేజ్ పెట్టిన ఒక ముప్పై ముప్పై
చూస్తాను.
అదే నేను ఇప్పుడు ఇందాక అడిగితే వాళ్ళే వచ్చిపోతారా అని చెప్తాండు.
ముప్పై నలభై చేసినాము.
పెళ్ళిళ్ళు చేసినావట కదా. ఆ,
సరే, ఆ పుణ్యం మనకు ఎక్కడ ద దక్కుతుంది.
అంతే అంతే అంతే.
అందుకే మా పిల్లలు మంచిగా ఉంటారు, మంచిగా చదవస్తుంది, మా మనవలు కూడా మంచిగా ఉన్నారు.
ఆ, అగో మనవన్లు అంట అన్నీ అన్నీ అవన్నీ వచ్చినాయి అంట, చూపిస్తున్నారు నాకు.
మా
ర- వచ్చిన నెక్స్ట్ డేనే చూసిన నేను. గ్రేట్
అగో అవన్నీ వచ్చినాయి వాళ్ళకు.
గ్రేట్ గ్రేట్. ఇదన్నమాట జొన్న జొన్న తినండి గడక. మేమైతే గడక అంటాము, మన సైడ్ అయితే ఇంకా jonna annam అంటారు. ఇట్లా తినండి, చేసుకోండి, హెల్తీగా ఉండండి అని అంకుల్ చెప్తున్నారు అనమాట. ఇప్పుడు అన్ని మెడిసిన్ ఫుడ్ కదా, అంత ఆర్గానిక్ లేదు. ఇట్లా తినండి పొద్దున బ్రేక్ఫాస్ట్, నైట్ కూడా జొన్న రొట్టె, ఈ దీంతోనే జొన్న రొట్టె కదా అంటే జొన్నలతోనే రొట్టె రొట్టె చేస్తున్నారు అంకుల్ ఆంటీ.
జొన్నలు
అసలు అది కూడా వీడియో పెడతా. మంచి ఎంత మంచి మెత్తగా అసలు నేను తిన్నా కదా, మస్తున్నది.
ఎట్లున్నది? ఉప్పు చేసిన
మంచిగా ఉంటాయి జొన్న రొట్టెలు కూడా, బ్రహ్మాండంగా ఉంటాయి అన్ని. ఇదే అన్నం తక్కువ.
అన్నం తక్కువ.
ఆ అన్నం మధ్యాహ్నం
మధ్యాహ్నం తింటారానే అన్నం ఇక కొంచెం కొంచెం
ఇక మధ్యాహ్నం ఇంత
అయితే అంత పాలిష్ తక్కువ ఉన్న బియ్యం తింటాం ఎక్కువ.
Brown rice.
మంచిగా ఉంటాయి.
అదే అదే వే మంచి హెల్దీ ఫుడ్ అలవాట్లు అన్నీ కూడా మంచి అలవాట్లు అంతే.
ఒక తిండి గురించే ఉన్నది, ఏం లేదు బిడ్డ.
పొద్దున గంట వాకింగ్, సాయంత్రం గంట వాకింగ్.
అవును వాకింగ్ పోతా సార్, నాకు నిన్న నిన్న చెప్తాను ఆంటీ, అంకుల్ ఏరా ఆంటీ అంటే వాకింగ్ పోయినరా రోజు పోతాడు కదరా అని చెప్తాను ఆంటీ. ఇదన్నమాట వీడియో. మంచిగా అంకుల్ కోసం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాధిక రంగవల్లి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అనవే. Radhika channel subscribe చేయండి.
Radhika channel సబ్స్క్రైబ్ చేయండి,
తిను తినిగా డిస్టర్బ్ చేయండి నిన్నిగా. సరే సరే తినిగా.
సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా ఇది నన్ను మేము ఎన్ని అందరూ విని విన్నందుకు చాలా సంతోషం నాకు. మీరు ఎవరైనా కూడా మీరు మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా ప్రతి ఒక్కరిని.
ఆ పాట వినని వాళ్ళు మళ్ళీ పాట వినండి. వినని వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా కామెంట్ పెట్టండి, అంకుల్ సంతోషిస్తారు. సరే మరి బాయ్.